Hi అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ మెత్తాళ్ళు కోడిగుడ్డు పులుసు అండి. ఇది ఎలా చేయాలో చేసేటప్పుడు ఒక్కొక్కటి చెప్తానండి. చూడండి, ఆరు గుడ్లు పెట్టుకున్నానండి. ఆరు గుడ్లు నేను ఉడకబెట్టి పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు నాకైతే ఒక్క పొయ్యి ఉంది కాబట్టి నేను ఇంకొక పొయ్యి మీద పెట్టుకుంటున్నానండి. ఇది పొయ్యి మీద పెట్టుకొని బాగా ఉడకబెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకున్నాను నేనైతే. ఇంకొక పొయ్యి మీద కూర రెడీ చేసుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద నేనైతే ఈ కుండ పెట్టుకున్నానండి. ఈ కుండ వేడెక్కిన తర్వాత, కుండ వేడెక్కిందండి. ఇప్పుడు అరకప్పు నూనె పోసుకుంటున్నా అండి. చూడండి, నూనె వేడెక్కిందండి. మీడియం సైజు ఉల్లిగడ్డలు మూడు గడ్డలు తీసుకున్నానండి. మూడు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అవి వేసుకుంటున్నా. ఈ ఉల్లిగడ్డలు వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. కొద్దిసేపు ఉల్లిగడ్డలు కలర్ మారేంత వరకు అట్నే కలుపుకోవాలండి. ఇప్పుడు ఉల్లిగడ్డలు ఒక కలువుకి కలర్ మారిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు అండి, ఇది వేసుకుంటున్నా. ఇది వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఉల్లిగడ్డలు అల్లం వెల్లుల్లి పేస్టు బాగా పచ్చి వాసన పోయేంత వరకు వేగాలండి. ఇలా కలుపుకుంటూ ఉండాలండి, అడుగు మారకుండా. ఒకసారి కలుపుకొని కలర్ మారిందండి. ఇది మీడియం సైజు టమోటా అండి. టమోటా అండి, ఇవి మూడు టమోటాలండి కట్ చేసి పెట్టుకొని ఉన్నా. ఇప్పుడు అది వేసుకుంటున్నా.
ఇది వేసుకున్న తర్వాత కొద్దిసేపు బాగా వేగాలండి. టమోటా వేసుకున్న తర్వాత వేగాలండి. ఇది వేగిన తర్వాత ఉప్పు కారాలు అవన్నీ వేసుకుందామండి. ఇది వేగిందండి. టమోటాలు ఉల్లిగడ్డలు బాగా వేగిందండి. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాం. ఉప్పు కారం పసుపు అండి. ముందుగా పసుపు, పసుపు ఒక స్పూన్ అండి. కారం రెండు స్పూన్లండి. ఉప్పు రెండు స్పూన్లండి. ఇవన్నీ వేసినాక కొద్దిసేపు బాగా వేగాలండి. ఇవన్నీ వేగిన తర్వాత ఈ టమాటా, ఈ ఉల్లిగడ్డలు, కారం, పసుపు, ఉప్పు ఇవన్నీ బాగా వేగిన తర్వాత కాలు కిలో వంకాయలండి కట్ చేసి కడిగి పెట్టుకున్నాను. రెండు మునక్కాయలండి, ఇవి కట్ చేసి కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి వేసుకుంటున్నానండి. ఇవి వేసుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టి మగ్గ పెట్టుకోవాలండి. ఇలా కలుపుకొని ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టి మగ్గ పెట్టుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు చాలండి. చూసారా, ఐదు నిమిషాలు మగ్గిందండి. ఇప్పుడు నేను ఇది కలుపుకొని బాగా
చింతపండు ఒక యాభై గ్రాములు ముందే తీసిపెట్టి నానబెట్టి పెట్టుకొని ఉన్నానండి.
ఇప్పుడు ఆ చింతపండు నీళ్ళు పోసుకుంటున్నా.
చింతపండు నీళ్ళు పోసుకున్నానండి. ఇప్పుడు కలుపుకొని ఒక కప్పు నిండా నీళ్ళు పోసుకొని ఉడకపెట్టుకుందామండి. నేనైతే ఈ కప్పులోను నీళ్లు తీసుకున్నానండి. ఇప్పుడు ఆ చింతపండు నీళ్ళు పోసిన తర్వాత ఇవి పోసుకుంటుండండి. ఇవి పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ముందే రెడీ చేసి పెట్టుకున్నానండి మెత్తాళ్ళు. ఇప్పుడు అవి వేసుకుంటున్నా. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఉడకాలండి. హాఫ్ అన్ అవర్ ఉడికినాక ఎట్టుందో చూసి దింపుకుందామండి. పులుసు ఉడికిందో లేదో చూద్దామండి. పులుసు హాఫ్ అన్ అవర్ ఉడికిందండి. ఆరు గుడ్లు ఉడకపెట్టి పెట్టుకొని ఉన్నానండి. ఆరు గుడ్లు పులుసులోనే వేసుకోవాలండి. ఈ గుడ్లు వేసుకున్న తర్వాత గుడ్డు చెదరకుండా ఒకసారి కలుపుకోవాలండి. గుడ్డు చెదిరిపోతే ఈ కూరలో బాగుండదండి. ఇది ఒక ఐదు నిమిషాలు ఇట్నే ఉడకనియాలండి. ఐదు నిమిషాలు ఉడికినాక అప్పుడు నేను మూత పెట్టుకుంటున్నా.
అంతేనండి, మెత్తాళ్ళు కోడిగుడ్లు పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కింద దింపుకొని దింపి పక్కన పెట్టుకొని టేస్ట్ చేద్దామండి. అంతేనండి, మెత్తాళ్ళు కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయిందండి. ఉడుకుడుకు అన్నంలోకైనా సరే, రాగి గంజికైనా సరే, రాగి సంగటికైనా సరే, దోశకైనా సరే ఈ కాంబినేషను సూపర్గా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. మీరు ఇంట్లో ట్రై చేసి నాకు ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి.
సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.